విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు: శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4534 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి స్వీకరించాలి. రెండో బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ 4520 అడుగులు 8 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. మూడో బహుమతిని శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 4325 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వరస్వామి వారి ఆశీస్సులతో పింగిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత 4218 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3903 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతిని ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3725 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి గ్రామం, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3713 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని రావులమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3639 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతిని కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిని లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 3366 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. 9 మంది రైతు సోదరులు వచ్చి వెంటనే బహుమతులు స్వీకరించాలి. చుండూరు మండలం, బాపట్ల జిల్లా ఇచ్చారు. అవును, చేసుకున్నారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 4534 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
నువ్వు వెనక్కి వెళ్ళి బాగా ఏంటుంటావు? వెనక నుంచో పాయసం వెనక మళ్ళీ నుంచో.
విజేతకి బహుమతిని బహుకరించడం జరుగుతుంది.
రెండు మోటార్లో ఉన్నారు పాపం, వెనక్కి జరగండి.
క్లాప్స్ కొట్టాలి. మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు.
రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 4520 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం
కూలింగ్ అలా ఉంటుందా?
Okay sir.
చేసుకున్నారు.
కూలింగ్ ఫ్యాన్లు పెట్టారా?
మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోరపాటి గారు, గొడపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఓన్లీ ఎద్దుల పత్తాలకేనా? మీదేవరు? అనంతపురం జిల్లా. ఎక్కడి నుంచి వచ్చారా? రూము
జీపీ చౌదరి బుల్స్
శివన్న ఇచ్చాడా?
Ready sir, ఒకసారి సార్. సార్
పట్టుకో పట్టుకో శివన్న పట్టుకో.
రాలేదండి, వచ్చారు వచ్చారు,
లాస్ట్లో మాకు కూడా ఇవ్వండి.
రారండి.
సార్ ఒకసారి సార్.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పెక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కుప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మీరు మిగతా టైంలో ఏం చేస్తారు మరి? ఇన్కమ్ ఎట్లా అన్న?
Okay sir.
ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం. ఐదవ బహుమతి విజేత కేవీఆర్ నాయుడు బుల్స్.
సార్ మీకు కాదు సత్యనారాయణ గారు.
ఉన్నారండి ఐదవ రా.
కుర్చీ వేసుకుని అవలేదు, నీళ్ళు నీళ్ళు తేండి. Okay sir.
ఆరో బహుమతి విజేత మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఓకే. ఏడవ బహుమతి విజేత వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి రా.
సార్ ఒకసారి సార్. ఓకే సార్.
శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు. ఏడవ బహుమతి విజేత రా. వెదులపల్లి శ్రీనివాసరావు గారు,
Sir ready sir ఒకసారి.
రాజు
శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు.
Okay sir.
ఎనిమిదవ బహుమతి విజేత అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం.
ఫోటోలు వచ్చాయా? ఫోటోలు వచ్చాయా? ఫోటోలు వచ్చాయని నీ నంబర్ నేను పెట్టు, నేను కనుక్కుంటా ఎవరి దగ్గర ఉన్నాయో.
అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
నేను లైవ్ ఇదిగో
సార్ పట్టుకోండి సార్
ఎనిమిదవ బహుమతి విజేత.
నాకు మెసేజ్
సార్ రెడీ సార్ ఒకసారి సార్.
నంబర్ చెప్తా, హాయ్ అని పెట్టు, ఎవరి దగ్గర ఉన్నా కనుక్కుంటా.
Okay sir.
తొమ్మిదవ బహుమతి విజేత కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్.
7075051990.
Okay okay.
990.
Pothina Lakshmi Chowdary గారు, కొండపాటూరు.
మస్తన్న వెనక్కి రావాలి నువ్వు. Okay sir.
ఎవరితో దిగావు?
ఓకే సార్, ఇంతటితో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన పూర్తయింది.
పెద్దకూరపాడు.
రేపు ఉదయం 9:30 నుండి సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన 12 జతలకు రేపు పోటీ.